హలో ఎవ్రీవన్, తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సంబంధించి నియామకాలపైన చేసినటువంటి ఈ ప్రకటన అయితే చూద్దాం. చాలా చాలా కీలకమైన అంశాలు అయితే ఉన్నాయి. సో ఇవి మనం చర్చించుకోవాలి. సో ఖచ్చితంగా వీటిపైన మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే తెలంగాణ పోరాట నినాదమే నీళ్లు, నిధులు, నియామకాలు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ నిధులు తెలంగాణకే దక్కుతున్నాయి. తెలంగాణ అవసరాలకు తగినట్లుగా సాగునీటి ప్రాజెక్టులు నిర్మించుకుంటున్నాం. నియామకాలకు సంబంధించి స్థానిక అభ్యర్థులకు సంపూర్ణ న్యాయం జరగడానికి కావాల్సిన పటిష్టమైన వ్యవస్థను, విధానాన్ని రూపొందించి అమలు చేస్తున్నాం. ఈ నేపథ్యంలో భారత రాజ్యాంగంలోని article three seventy one D ప్రకారం రాష్ట్రపతి ఉత్తర్వులకు సవరణ చేయడం కోసం ప్రతిపాదన అయితే పంపించాం. కేంద్రం అనవసర తాత్సారం చేస్తూ ఉంది. దీంతో నేనే స్వయంగా అనేకసార్లు ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి గారిని, రాష్ట్రపతి గారిని కలిసి దీనికి ఉన్న ప్రాముఖ్యతను వివరించాను. దీనికోసమని ప్రత్యేకంగా అధికారుల బృందాన్ని ఢిల్లీలోనే పెట్టి ప్రభుత్వం నిరంతర ప్రయత్నం చేసింది. రాష్ట్ర ప్రభుత్వం చేసిన ప్రయత్నాల ఫలితంగా రాష్ట్రపతి ఉత్తర్వుల సవరణ సాధ్యమైంది. ఇది తెలంగాణ ప్రజల చిరకాల ఆకాంక్షను నెరవేర్చిన చారిత్రాత్మకమైన విజయం. తెలంగాణ ప్రభుత్వ కృషి వల్ల ఇక నుంచి ప్రభుత్వ ఉద్యోగాల్లో అత్యంత దిగువ స్థాయి క్యాడర్ నుంచి ఉన్నత స్థాయి క్యాడర్ దాకా, అంటే అటెండర్ నుంచి ఆర్డీఓ దాకా స్థానిక అభ్యర్థులకు తొంభై ఐదు శాతం రిజర్వేషన్ అమలవుతుందనే విషయం తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. దేశంలో స్థానికులకు ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో తొంభై ఐదు శాతం రిజర్వేషన్ సాధించిన ఒకే ఒక రాష్ట్రం తెలంగాణ. అర్ధ శతాబ్దం పాటుగా తెలంగాణకు జరిగిన అన్యాయ పరంపరను టీఆర్ఎస్ ప్రభుత్వం అంతం చేయగలిగిందని చెప్పడానికి గర్విస్తున్నాను. కొత్తగా సాధించుకున్న రాష్ట్రపతి ఉత్తర్వుల మేరకు స్థానిక అభ్యర్థులకు రిజర్వేషన్ శాతం పెరగడమే కాకుండా స్థానిక రిజర్వేషన్ పరిధిలోకి వచ్చే పోస్టుల సంఖ్య కూడా గణనీయంగా పెరిగింది. గత ఉత్తర్వుల ప్రకారం R D O, D S P, C T O, R T O, district register, excise superintendent తదితర గ్రూప్ వన్ ఉద్యోగాలకు లోకల్ రిజర్వేషన్ వర్తించేది కాదు. ఇప్పుడు ఇవన్నీ కూడా లోకల్ రిజర్వేషన్ పరిధిలోకి అయితే తీసుకొచ్చాం. గతంలో ఉన్న రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం అరవై నుంచి ఎనభై శాతం వరకు మాత్రమే లోకల్ రిజర్వేషన్ పరిధి అయితే ఉండింది. ఇప్పుడు అన్ని పోస్టులకు తొంభై ఐదు శాతం లోకల్ రిజర్వేషన్ వర్తిస్తుంది. స్థానిక అభ్యర్థులు తమ సొంత జిల్లా, జోన్, మల్టీ జోన్లలో తొంభై ఐదు శాతం రిజర్వేషన్ సౌకర్యాన్ని కలిగి ఉండడమే కాక ఇతర జిల్లాలు, జోన్లు, మల్టీ జోన్లలో ఐదు శాతం ఓపెన్ కోటా ఉద్యోగాలు కూడా పోటీ పడవచ్చు. సో ఇది నిజంగా చాలా మంచి విషయం అని చెప్పుకోవాలి. నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఆ లోకల్ అంటే స్థానిక అభ్యర్థులకు మాత్రమే కల్పించడం అనేది దేశంలోనే ఇది ఫస్ట్ టైం అని చెప్పుకోవాలి. అంతేకాకుండా ఫైవ్ పర్సెంటేజ్ ఓపెన్ కోటా ఉద్యోగాలు కూడా వీరు ఇతర జిల్లాలో జోన్లు, మల్టీ జోన్లు కూడా పోటీ పడవచ్చు అన్నారు. ఓకే, అండ్ తర్వాత విషయం చూస్తే స్థానిక అభ్యర్థులు తమ జిల్లాలో జిల్లా క్యాడర్ పోస్టులకు, తమ జోన్లోని జోనల్ క్యాడర్ పోస్టులకు అర్హత కలిగి ఉంటారంట. ఓకే, నిరుద్యోగ యువత ఆయా ఉద్యోగాలకు పోటీ పడడానికి గతం కన్నా ఎక్కువ అవకాశాలు లభిస్తాయని భావిస్తున్నాను. ఏడు జోన్లు ముప్పై మూడు జిల్లాల వారీగా ఉద్యోగ నియామకాలు చేపట్టడం వల్ల రాష్ట్రంలోని మారుమూల ప్రాంతాల్లో ఉద్యోగ ఖాళీలు, సిబ్బంది కొరత వంటి సమస్యలు అయితే తీరుతాయి. ఓకే, కొత్తగా ఏర్పడిన మల్టీ జోన్ జోన్ వివరాలు కింది విధంగా అయితే ఉన్నాయి. సో వీటికి సంబంధించిన సమాచారం కూడా ఒకసారి మనం చూద్దాం. ఓకే, మల్టీ జోన్ వన్. ఈ మల్టీ జోన్ వన్లోకి జోన్ వన్ కాళేశ్వరం అయితే ఫస్ట్ ఉంది. ఆసిఫాబాద్, కుమరం భీం, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు జిల్లాలు అయితే వస్తున్నాయి జోన్ వన్ పరిధిలోకి. ఇక జోన్ టూ బాసర పరిధిలోకి అయితే ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల జిల్లాలు. జోన్ త్రీ రాజన్న పరిధిలోకి కరీంనగర్, సిరిసిల్ల, రాజన్న, సిద్దిపేట, మెదక్, కామారెడ్డి జిల్లాలు అయితే వస్తున్నాయి. జోన్ ఫోర్ భద్రాద్రి పరిధిలోకి కొత్తగూడెం, భద్రాద్రి, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్ రూరల్, హన్మకొండ జిల్లాలు అయితే వస్తున్నాయి. జోన్ ఫైవ్ యాదాద్రి పరిధిలోకి సూర్యాపేట, నల్లగొండ, యాదాద్రి, భువనగిరి, జనగాం జిల్లాలు అయితే వస్తున్నాయి. మల్టీ జోన్ టూ విషయానికి అయితే వద్దాం. ఇందులో ఇది మనకు జోన్ సిక్స్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది, చార్మినార్. ఓకే, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలు. జోన్ సెవెన్ జోగులాంబ విషయానికి వస్తే మహబూబ్ నగర్, నారాయణపేట, జోగులాంబ గద్వాల, వనపర్తి, నాగర్ కర్నూలు జిల్లాలు. ఓకే, ఈ విధంగా మనకు ఈ మల్టీ జోన్ ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. ఓకే, తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన సవరణలకు గౌరవ రాష్ట్రపతి గారు ఆమోదం తెలపడంతో రెండు వేల ఇరవై ఒకటిలో తుది ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి. ఈ ఉత్తర్వులకు అనుగుణంగా స్థానిక క్యాడర్ వ్యవస్థీకరణ ప్రక్రియ గతేడాది ఆగస్టులో పూర్తయింది. పలు ఉద్యోగ సంఘాలతో చర్చల తర్వాత ప్రస్తుత ఉద్యోగులను కొత్త స్థానిక క్యాడర్ కింద కేటాయించే ప్రక్రియను గతేడాది డిసెంబర్లో ప్రభుత్వం పూర్తి చేసింది. దీంతో ప్రతి జిల్లా, జోనల్, మల్టీ జోనల్ కొత్త స్థానిక క్యాడర్లో నేరుగా భర్తీ చేయాల్సిన ఖాళీ వివరాలపై స్పష్టత అయితే వచ్చింది. ఓకే, అందుకని మనకు కొంచెం లేట్ అయితే అయింది. ఖాళీల భర్తీ గురించి నోటిఫికేషన్ జారీ చేయడానికి మార్గం సుగమమైంది. ఉమ్మడి రాష్ట్రం నుంచి తెలంగాణకు కాంట్రాక్ట్ ఉద్యోగులు వారసత్వంగా లభించారు. ప్రభుత్వ రంగంలో ఇంత పెద్ద సంఖ్యలో కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉండటం అనేది సబబు కాదని తెలంగాణ ప్రభుత్వం భావించింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్రం ఏర్పాటైన కొత్తలోనే రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నాటికి కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేస్తున్న వారిని మానవీయ దృక్పథంతో ప్రభుత్వం రెగ్యులరైజ్ చేయాలని నిర్ణయించింది. అయితే కొన్ని రాజకీయ పార్టీలు సంకుచిత మనస్తత్వంతో కోర్టులో కేసులు వేసిన నేపథ్యంలో హైకోర్టు జారీ చేసిన తాత్కాలిక ఉత్తర్వుల కారణంగా ఈ ప్రక్రియ మధ్యలో నిలిచిపోయింది. ప్రభుత్వం పట్టు విడవకుండా న్యాయ పోరాటం చేసింది. ప్రభుత్వ పోరాట ఫలితంగా గతేడాది డిసెంబర్ ఏడున సంబంధిత రిట్ పిటిషన్ను కొట్టివేస్తూ హైకోర్టు ఆదేశాలను వెలువరించింది. అవరోధాలన్నీ తొలగిపోయిన నేపథ్యంలో కాంట్రాక్ట్ ఉద్యోగుల సేవలను ప్రభుత్వం కమ్మద్దికి అయితే ఇస్తుంది. ఇకపై రాష్ట్రంలో కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగుల నియామకాలు అయితే ఉండవు. ఓకే, రాష్ట్రం వ్యాప్తంగా మనకు ఇంకా డైరెక్ట్ రిక్రూట్మెంట్ సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఉండే అవకాశం అయితే ఉంది. సో కాంట్రాక్ట్ పద్ధతిలో మనకు ఉద్యోగ నియామకాలు అయితే ఉండవని చెప్పి సీఎం కేసీఆర్ గారు అయితే ప్రకటించారు. యూనివర్సిటీల్లో రెండు వేల ఇరవై బోధన పోస్టులను రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు బోధనేతర పోస్టులను భర్తీ చేయాలి భర్తీ చేయాలని ప్రభుత్వం ప్రతిపాదించింది. దీంతో మొత్తం ప్రత్యక్ష నియామకాలు ఖాళీలు తొంభై ఒక వేల నూట నలభై రెండు అయితే ఉన్నాయి. కాంట్రాక్ట్ ఉద్యోగాల రెగ్యులేషన్ పోగా రాష్ట్రంలో నేరుగా నియామకం చేపట్టాల్సిన ఖాళీల సంఖ్య ఎనభై వేల ముప్పై తొమ్మిది పోస్టులు అయితే ఉన్నట్లుగా తేలిందనమాట. ఈ పోస్టుల భర్తీని వెంటనే చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించిందనే సువార్తను రాష్ట్ర యువతకు తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. ఈ భర్తీ ప్రక్రియ వల్ల సుమారు ఏటా ఏడు వేల కోట్ల రూపాయలు అదనపు భారం రాష్ట్ర ఖజానాపై పడుతుంది. అయినా కూడా ప్రభుత్వం ఈ సాహసోపేత నిర్ణయాన్ని తీసుకుంది. ఇకపై నుంచి ఖాళీలను ముందే గుర్తించి ప్రతి సంవత్సరం ఉద్యోగాల భర్తీ ఖాళీలను ప్రకటించి పారదర్శకంగా నియామకాలు చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు అన్ని విభాగాలు తమ వద్ద ప్రతి సంవత్సరం ఏర్పడే ఖాళీల వివరాలను సిద్ధం చేస్తాయి. నోటిఫికేషన్ జారీ కోసం ఆయా నియామక సంస్థలకు సమాచారం అయితే ఇస్తాయి. చాలా చాలా మంచి డెసిషన్. ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వ భర్తీకి సంబంధించిన ఒక క్యాలెండర్ అనేది ఉండి ఆ క్యాలెండర్ ద్వారా సంబంధిత నోటిఫికేషన్ కనుక వచ్చినట్లయితే ఖచ్చితంగా నిరుద్యోగుల్లో కూడా ఒక ఆశావాద దృక్పథం అయితే ఉంటుంది. ఉద్యోగార్థులు అన్ని నియామక పరీక్షల్లో పోటీ పడేందుకు వీలుగా మధ్యలో తగిన వ్యవధి ఇస్తూ నోటిఫికేషన్ విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. చాలా మంచి డెసిషన్ చెప్పుకోవాలి. ప్రభుత్వ భర్తీకి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా ఒక క్యాలెండర్ అయితే రూపొందించి ఆ క్యాలెండర్ను బేస్ చేసుకొని ఈ నియామకాలన్నీ కూడా విడుదల చేయాలి. తర్వాత ఏంటంటే ప్రతి ఉద్యోగి కూడా అంటే ప్రతి నిరుద్యోగ అభ్యర్థి కూడా తనకున్నటువంటి క్వాలిఫికేషన్ ప్రకారంగా చూస్తే ప్రస్తుతం ఇప్పుడు గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి ఈ యొక్క నోటిఫికేషన్ గమనించినట్లయితే మీరు ఖచ్చితంగా ఒక పోస్ట్కే కాకుండా ఒక మూడు నాలుగు పోస్టులకి అర్హత అయితే ఉంటుంది. ఆ మూడు నాలుగు పోస్టుల యొక్క నోటిఫికేషన్స్కి ఒకేసారి ప్రిపరేషన్ అవ్వడం అనేది చాలా కష్టం. ఓకే, ఎంత బాగా చదివిన వారైనా సరే ఆ సమయంలో ఎంతో ఆందోళనకు గురయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో దీన్ని బేస్ చేసుకొని ఖచ్చితంగా మనకు ఒక వెసులుబాటు ఆ టైమింగ్ షెడ్యూల్ ఏదైనా ఉన్నట్లయితే ఒకదాని తర్వాత ఒకటి మనం ప్రిపరేషన్ అయితే అయ్యేందుకు మంచి అవకాశం అయితే కలుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా తమ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకొని మంచి అటెంప్ట్ అనేది ఇవ్వగలుగుతారు. మంచి రిజల్ట్ అయితే మనకు వస్తుంది. ఓకే, మంచి డెసిషన్ తీసుకున్నారు. పోలీస్ శాఖ వంటి యూనిఫామ్ సర్వీసులు మినహా ఇతర ప్రత్యక్ష నియామకాల్లో గరిష్ట వయో పరిమితిని పదేండ్లకు పెంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. చాలా మంచి డెసిషన్. దీనివల్ల మరింత మంది ఉద్యోగార్థులకు ప్రభుత్వం అవకాశం కల్పిస్తున్నది. ఈ నిర్ణయం వల్ల ఓసీలకు నలభై నాలుగు ఏళ్లకు, ఎస్సీ ఎస్టీ బీసీలకు నలభై తొమ్మిది ఏళ్లకు, దివ్యాంగులకు యాభై నాలుగు ఏళ్లకు గరిష్ట వయో పరిమితి పెరుగుతుంది. ఎక్సలెంట్. ఓకే, అండ్ తర్వాత స్థానిక క్యాడర్ విభాగాల వారీగా ఈ పోస్టుల వివరాలు కింది విధంగా అయితే ఉన్నాయి. ఓకే, టేబుల్ వన్ గ్రూపుల వారీగా ఖాళీలు అనమాట. గ్రూప్ వన్కి సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ వేకెన్సీస్ ఐదు వందల మూడు ఉన్నాయి, గ్రూప్ టూ ఐదు వందల ఎనభై రెండు ఉన్నాయి, గ్రూప్ త్రీ పదమూడు వందల డెబ్బై మూడు ఉన్నాయి, గ్రూప్ ఫోర్ తొమ్మిది వేల నూట అరవై ఎనిమిది అయితే ఉన్నాయి. టేబుల్ టూ క్యాడర్ వారీగా ఖాళీలు. ఓకే, లోకల్ క్యాడర్ జిల్లాకు సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ వేకెన్సీస్ ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది అయితే ఉన్నాయి. జోన్ల వారీగా చూసినట్లయితే పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై ఆరు అయితే ఉన్నాయి. మల్టీ జోన్లో మనం భర్తీ చేయాల్సిన రిక్రూట్మెంట్ వేకెన్సీ అనేవి పదమూడు వేల నూట డెబ్బై అయితే ఉన్నాయి. సచివాలయం, హెచ్ఓడీలు, విశ్వవిద్యాలయాల్లో ఎనిమిది వేల నూట నలభై ఏడు వేకెన్సీ అయితే ఉన్నాయి. జిల్లాల వారీగా ఖాళీలు చూసినట్లయితే హైదరాబాద్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వేకెన్సీస్ ఐదు వేల రెండు వందల అరవై ఎనిమిది, నిజామాబాద్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, మేడ్చల్ మల్కాజ్గిరి పదిహేడు వందల అరవై తొమ్మిది, రంగారెడ్డి పదిహేను వందల అరవై ఒకటి, కరీంనగర్ పద్నాలుగు వందల అరవై ఐదు, నల్లగొండ పదమూడు వందల తొంభై ఎనిమిది, కామారెడ్డి పదమూడు వందల నలభై, ఖమ్మం పదమూడు వందల నలభై, భద్రాద్రి కొత్తగూడెం పదమూడు వందల పదహారు, నాగర్ కర్నూలు పన్నెండు వందల యాభై ఏడు, సంగారెడ్డి పన్నెండు వందల నలభై మూడు, మహబూబ్నగర్ పన్నెండు వందల పదమూడు, ఆదిలాబాద్ పదకొండు తొంభై మూడు, సిద్దిపేట పదకొండు డెబ్బై ఎనిమిది, మహబూబాబాద్ పదకొండు డెబ్బై రెండు, హన్మకొండ పదకొండు వందల యాభై ఏడు, మెదక్ పదకొండు వందల నలభై తొమ్మిది, జగిత్యాల ఒక వెయ్యి అరవై మూడు, మంచిర్యాల ఒక వెయ్యి ఇరవై ఐదు, యాదాద్రి భువనగిరి ఒక వెయ్యి పది, జయశంకర్ భూపాలపల్లి తొమ్మిది వందల పద్దెనిమిది, నిర్మల్ ఎనిమిది వందల డెబ్బై ఆరు, వరంగల్ ఎనిమిది వందల నలభై రెండు, కొమరంభీం ఆసిఫాబాద్ ఎనిమిది వందల ఇరవై ఐదు, పెద్దపల్లి ఎనిమిది వందల, జనగాం ఏడు వందల అరవై, నారాయణపేట ఏడు వందల నలభై ఒకటి, వికారాబాద్ ఏడు వందల ముప్పై ఎనిమిది, సూర్యాపేట ఏడు వందల పంతొమ్మిది, ములుగు ఆరు వందల తొంభై ఆరు, జోగులాంబ గద్వాల్ ఆరు వందల అరవై రెండు, రాజన్న సిరిసిల్ల ఆరు వందల ఒకటి, వనపర్తి ఐదు వందల యాభై ఆరు. ఇలా మనకు ముప్పై తొమ్మిది వేల ఎనిమిది ఇరవై తొమ్మిది వేకెన్సీ అయితే ఉన్నాయి. జోన్ వారీగా ఖాళీలు అయితే చూసినట్లయితే టేబుల్ ఫోర్కి సంబంధించి జోన్ వన్ కాళేశ్వరం పదహారు వందల ముప్పై, జోన్ టూ బాసర రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది, జోన్ త్రీ రాజన్న రెండు వేల నాలుగు వందల మూడు, జోన్ ఫోర్ యా భద్రాద్రి రెండు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది, జోన్ ఫైవ్ యాదాద్రి రెండు వేల నూట అరవై, జోన్ సిక్స్ చార్మినార్ ఐదు వేల రెండు వందల తొంభై ఏడు, జోన్ ఫోర్ జోగులాంబ రెండు వేల నూట తొంభై. ఇలా మనకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై ఆరు వేకెన్సీస్ అనమాట. మల్టీ జోన్ వారీగా ఖాళీ చూస్తే మల్టీ జోన్ వన్లో మనకు రిక్రూట్మెంట్ చేయాల్సిన వేకెన్సీస్ ఆరు వేల ఎనిమిది వందలు, మల్టీ జోన్ టూలో ఆరు వేల మూడు వందల డెబ్బై. ఓకే, మల్టీ జోన్ పరంగా పదమూడు వేల నూట డెబ్బై వేకెన్సీస్ అనమాట. శాఖల వారీగా ఖాళీ అయితే చూసేద్దాం మనం. ఓకే, హోంశాఖ సంబంధించి చూసినట్లయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వేకెన్సీస్ అనేవి eighteen thousand three thirty four అయితే ఉన్నాయి. సెకండరీ ఎడ్యుకేషన్ చూస్తే పదమూడు వేల ఎనభై ఆరు, హెల్త్ మెడికల్ ఫ్యామిలీ వెల్ఫేర్ సంబంధించి పన్నెండు వేల ఏడు వందల యాభై ఐదు, హైయర్ ఎడ్యుకేషన్ ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది, బీసీల సంక్షేమానికి సంబంధించి నాలుగు వేల మూడు వందల పదకొండు, రెవెన్యూ డిపార్ట్మెంట్ మూడు వేల ఐదు వందల అరవై, షెడ్యూల్ కాస్ట్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి రెండు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది, ఇరిగేషన్ మరియు కమాండ్ ఏరియా డెవలప్మెంట్ రెండు వేల ఆరు వందల తొంభై రెండు.
ట్రైబల్ వెల్ఫేర్ రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది, మైనారిటీస్ వెల్ఫేర్ పద్దెనిమిది వందల ఇరవై ఐదు, ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ సైన్స్ మరియు టెక్నాలజీ పదిహేను వందల తొంభై ఎనిమిది, పంచాయతీరాజ్ మరియు రూరల్ డెవలప్మెంట్ పద్నాలుగు వందల యాభై ఐదు, లేబర్ మరియు ఎంప్లాయ్మెంట్ పన్నెండు వందల ఇరవై ఒకటి, ఫైనాన్స్ పద్నాలుగు వందల పదహారు పద్నాలుగు వందల నలభై ఆరు, మహిళలు, పిల్లలు, దివ్యాంగులు మరియు సీనియర్ సిటిజన్స్ సంబంధించి ఎనిమిది వందల తొంభై ఐదు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మరియు అర్బన్ డెవలప్మెంట్ సంబంధించి ఎనిమిది యాభై తొమ్మిది, అగ్రికల్చర్ మరియు కోఆపరేషన్ ఎనిమిది వందల ఒకటి, ట్రాన్స్పోర్ట్, రోడ్స్ మరియు బిల్డింగ్స్ డిపార్ట్మెంట్ సంబంధించి ఐదు వందల అరవై మూడు, న్యాయశాఖ మూడు వందల ఎనభై ఆరు, పశుపోషణ మరియు మత్స్య విభాగం మూడు యాభై మూడు, జనరల్ అడ్మినిస్ట్రేషన్ మూడు నలభై మూడు, ఇండస్ట్రీస్ మరియు కామర్స్ రెండు ముప్పై మూడు, యూత్ అడ్వాన్స్మెంట్ టూరిజం మరియు కల్చర్ సంబంధించి నూట ఎనభై నాలుగు, ప్లానింగ్ నూట ముప్పై ఆరు, ఫుడ్ మరియు సివిల్ సప్లైస్ నూట ఆరు, లెజిస్లేచర్ ఇరవై ఇరవై ఐదు, ఓకే, ఎనర్జీ సంబంధించి పదహారు. ఇలా మనకు ఎనభై వేల ముప్పై తొమ్మిది వేకెన్సీస్ అయితే ఉన్నాయి గైస్. ఓకే, చూసారు కదా ఎన్ని డిపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయో. మ్యాక్సిమం మనకు తెలిసిన చాలా డిపార్ట్మెంట్స్ అయితే కవర్ అయిపోయాయి అన్నమాట. సో వీటన్నిటి యొక్క ఖాళీల భర్తీకి సంబంధించి ప్రభుత్వం చాలా చాలా మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ప్రతి సంవత్సరం కూడా ఉద్యోగాల భర్తీకి సంబంధించి క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పింది. సో నోటిఫికేషన్స్ అయితే మనకు వచ్చేస్తాయని చెప్పి కూడా వీరు ప్రకటించారు. సో ఖచ్చితంగా ప్రభుత్వాల భర్తీకి సంబంధించి ప్రతి నిరుద్యోగి కూడా ఎన్నో రోజులుగా ఎంతో బాధపడుతూ కోచింగ్ సెంటర్లో ఉంటూ, ఇళ్ళకు కూడా దూరంగా ఉంటూ, ఫ్యామిలీస్కి దూరంగా ఉంటూ చెప్పుకుంటే చాలా బాధలు అయితే ఉన్నాయి. సో గైస్, చాలా బాధలకి మనకు సొల్యూషన్ అయితే ఈరోజు అయితే వచ్చిందని చెప్పుకోవాలి. మరింతగా ఇన్నాళ్ళు ఎంత కష్టపడ్డారో ఈ నోటిఫికేషన్లు ఖచ్చితంగా ఉద్యోగం సాధించే విధంగా మరింతగా హార్డ్ వర్క్ అనేది చేయండి. ఖచ్చితంగా మీరందరూ కూడా మంచిగా జాబ్స్ అనేది సాధించాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, so thank you, thanks for watching this video. ఇలాంటి మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కోసం అనేక ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ అని చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ అని చేయండి, పది మందితో షేర్ చేసుకుని మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you.